మిత్రుడు భూపతి రెడ్డి గారు, జ్యోత్స్నా శివారెడ్డి గారు, కేఎం ప్రతాప్ గారు, అదేవిధంగా బ్లాక్ congress నాయకులు, మండల నాయకులు, మున్సిపల్ స్థాయి నాయకులు, ప్రాణ సమానులైన కార్యకర్తలందరూ వేలాదిగా తరలి వచ్చి ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో congress పార్టీకి పూర్వ వైభవం తేవడానికి కష్టపడుతున్న మీకందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిత్రులారా మిత్రులారా మీకందరికీ తెలుసు, నాడు రెండు వేల పద్దెనిమిదిలో శాసనసభ నియోజకవర్గ ఎన్నికల సందర్భంగా కొడంగల్లో కుట్ర చేసి వేలాది మంది పోలీసులను పెట్టి అర్ధరాత్రి పూట నా ఇంటి తలుపులు బద్దలు కొట్టి పోలీసులే స్వయంగా కిడ్నాప్ చేసి నాడు కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో congress పార్టీ అభ్యర్థిగా నన్ను ఓడించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుట్రలు చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో కొడంగల్ నియోజకవర్గంలో ఓడిపోయి ప్రజలందరూ ప్రశ్నించే గొంతు లేదు అనుకుంటున్న సందర్భంలో నాడు శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి నన్ను ఎంపీ అభ్యర్థిగా నిర్ణయించి మీ దగ్గరికి పంపిస్తే పద్నాలుగు రోజుల్లోనే భారతదేశంలో అతిపెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి గెలిపించి ఈ గల్లీ నుంచి ఢిల్లీకి మీరే పంపించిండ్రు. ఈ ప్రాంత ప్రజల యొక్క ప్రశ్నించే గొంతుకగా నన్ను పార్లమెంటు సభ్యుడిగా మీరు ఎన్నుకున్నారు. మల్లికార్జున్ ఖర్గే సాబ్, मैं दो हज़ार अठारह दिसंबर असेंबली चुनाव में कोडंगल में केसीआर कॉन्स्पिरेसी करके हरा दिए, तो दो हज़ार उन्नीस में अप्रैल मई में यहां पर पार्लियामेंट चुनाव लड़वाने के लिए congress पार्टी तय किए। ये पार्लियामेंट इतना बड़ा है, हिंदुस्तान में सबसे बड़ा पार्लियामेंट कॉन्स्टिट्यूएंसी मलकाजगिरी है। यहां पर चौंतीस लाख वोट से यहाँ ये इसका मतलब नरेंद्र मोदी, अमित शाह दोनों पार्लियामेंट मिलाए तो भी मेरा पार्लियामेंट क्षेत्र से बराबर नहीं है।
ये पार्लियामेंट क्षेत्र इंडिया में सबसे बड़ा कॉन्स्टिट्यूएंसी, कुछ कम पैंतीस लाख वोट यहां से है। यहां congress पार्टी मुझे बी फॉर्म दिए तो चौदह दिन में यहां के लोग मुझे जिता के बहुत उम्मीद से मुझे दिल्ली भिजाया। उस दिन से आज तक यहाँ के जनता के पक्ष में लगातार हर समस्या में मैं लड़ रहा हूं। इसीलिए मैं आपको हिंदी में इसीलिए गुजारिश किए, यहाँ के लोग congress के साथ दिए, congress को जिताए, congress के पक्ष में यहाँ के लोग मुझे मदद दिए। మిత్రులారా, మీకందరికీ తెలుసు, కొడంగల్లో ఓడిపోయినా ఇక్కడికి వచ్చి ఎన్నికల్లో congress పార్టీ నాకు అవకాశం ఇస్తే పద్నాలుగు రోజుల్లో మీరే కథానాయకులై, మీరే కార్యకర్తలై, మీరే రేవంత్ అన్నలై, మీరే గల్లి గల్లి తిరిగి, మీరే కష్టపడి, మీరే మీ రక్తాన్ని చెమటగా మార్చి భుజాలు కాయలు కాసేలా congress పార్టీ జెండా మోసి నన్ను ఇక్కడి నుంచి ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపిస్తే పార్లమెంటులో నా పనితనాన్ని చూసి శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు congress పార్టీ తెలంగాణ శాఖ అధ్యక్షుడిగా నియమించి అతిపెద్ద బాధ్యత నాకు ఇవ్వడం జరిగింది. మిత్రులారా, ఎక్కడో నల్లమల అడవుల్లో ఉండే ఒక చిన్న గ్రామం కొండారెడ్డిపల్లి నుంచి ఒక సామాన్యమైన రైతు కుటుంబం నుంచి వచ్చిన నన్ను కష్టపడితే గల్లీ నుంచి ఢిల్లీ వరకు congress పార్టీ అవకాశం ఇచ్చింది. ఈరోజు congress పార్టీ అధ్యక్షుని చేసింది అంటే ఈ గొప్పతనం మీది, ఈ కష్టం మీది, ఈ గెలుపు మీది. ఇవాళ నేను ఇక్కడ నిలబడి పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారి ముందు ఈ వేదిక మీద నుంచి మాట్లాడుతున్నా అంటే కుత్బుల్లాపూర్ congress పార్టీ కార్యకర్తల యొక్క కష్టము, శ్రమ ఉన్నది. ఎప్పటికీ జీవితాంతం మీకు రుణపడి ఉంటాను, మీకు తోడుగా ఉంటాను. congress పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి నా శాయశక్తుల కొన ఊపిరి వరకు, చివరి రక్తపట్టు వరకు కష్టపడుతూనే ఉంటాను. congress పార్టీని గెలిపించి పేద ప్రజలకు అండగా నిలబడతాను. మిత్రులారా, ఇవాళ పదే పదే ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ నాయకులు, ముఖ్యంగా కేసీఆర్ గారు congress పార్టీ ఏం చేసింది అని అంటున్నాడు. నేను ఈ వేదిక మీద నుంచి ఆ బీఆర్ఎస్ సన్నాసులకు congress ఏం చేసిందో నేను చెప్పదలుచుకున్నా.
ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు నాగార్జున సాగర్, శ్రీశైలం, కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్, శ్రీరామ్ సాగర్, దేవాదుల, ఇందిరా సాగర్, రాజీవ్ సాగర్ సాగునీటి ప్రాజెక్టులను కలిపి డెబ్బై లక్షల ఎకరాలకు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతుకు సాగునీరు ఇచ్చి రైతుల్ని ఆదుకున్న పార్టీ congress పార్టీ. ఇవాళ ఈ వెలుగులు జిలుగులు ఈ విద్యుత్ ఉన్నదంటే నాలుగు లక్షల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని ఈ దేశానికి అందించింది congress పార్టీ. ఒక లక్ష ఏడు వేల గ్రామాలకు సాగునీరు, తాగునీరు, గుడి, బడి, రోడ్డు, విద్యుత్తును అందించి ఈ దేశంలో ఉండే తండాలను, మారుమూల గ్రామాలను ఈ దేశం నలుమూలల అభివృద్ధి పదం వైపు నడిపించింది అంటే congress పార్టీ. ఇవాళ ఈ congress పార్టీ చింతమడకలో కట్టిన బడిలో కేసీఆర్ చదువుకున్నాడు కాబట్టి కేసీఆర్ చదువుకోవడానికి కట్టిన బడి కూడా congress కట్టింది. అందుకే ఇవాళ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు, కేటీఆర్ విదేశాలకు పోయి చదువుకున్నాడు. అదేవిధంగా ఈ హైదరాబాదు నగరాన్ని ఆనాడు నిజాం సర్కార్లు నిర్మిస్తే నాలుగు వందల ఏళ్ల కింద కులీ కుతుబ్ షాహీలు ఈ నగరాన్ని నిర్మిస్తే ఈ రోడ్డు ఈరోజు ఈ నగరాన్ని విశ్వ నగరంగా మార్చి ప్రపంచ దేశాల నుంచి పెట్టుబడులు తెచ్చి ప్రపంచంలో ఉండే ప్రతి వాడు ఈ నగరంలో నివసించడానికి అన్ని వసతులు ఏర్పాటు చేసింది congress పార్టీ. అంతేనా? Outer ring road, hitech city, అంతర్జాతీయ ఎయిర్పోర్టు, IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు, మెట్రో రైలు, ఈడ బాలానగర్లో ఉన్న పారిశ్రామిక వాడ, జీడిమెట్ల పారిశ్రామిక వాడ, చిన్న కుగ్రామంగా ఉన్న కుత్బుల్లాపూర్ ఇవాళ పట్టణమైంది. భారతదేశంలో ఉండే బెంగాలీలు, ఒడిశా వాళ్ళు, ఇవాళ ఈ ప్రాంతంలో బీహారీలు, కర్ణాటక వాళ్ళు, తమిళనాడు వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు లక్షలాది మంది ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందుతుండ్రంటే congress పార్టీ చేసిన అభివృద్ధి. I D P L, I D L, N F C, B H L, B L, Praga tools, H M T లాంటి ఫ్యాక్టరీలను, ఆల్విన్ లాంటి ఫ్యాక్టరీలను నిర్మించిందంటే అది congress పార్టీ అన్న సంగతి నేను ఇవాళ చెప్పదలుచుకున్నా. అంతేకాదు, ఒకవేళ congress పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇయ్యకపోయినుంటే కేసీఆర్ కుటుంబం నాంపల్లి దర్గా దగ్గరనో, బిర్లా మందిర్ మెట్ల మీదనో బిర్లా మంది మెట్ల మీద బిచ్చం ఎత్తుకొని బతికేటోళ్ళు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా. అందుకే ఈ దేశంలో ఏ అభివృద్ధి జరిగినా, అది రైలైనా, విమానమైనా, ఓడ రేవులైనా, లేకపోతే ఇక్కడున్న ఎయిర్పోర్ట్ అయినా, ఏదైనా అది congress పార్టీ చేసింది. అది congress పార్టీ గొప్పతనం. ఇవాళ ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారంటే ఈ దేశానికి కంప్యూటర్ను పరిచయం చేసింది రాజీవ్ గాంధీ గారు. ఈ దేశంలో సరళీకృత విధానాలు తీసుకొచ్చింది పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు. అందుకే ఇవాళ కోట్లాది మంది IT నిపుణులు విదేశాలకు వెళ్ళి డాలర్లు సంపాదించి ఈ దేశానికి పంపిస్తున్నారంటే ఇవాళ గొప్పతనం congress పార్టీది మిత్రులారా. అట్లాంటిది ఇవాళ congress పార్టీని కేసీఆర్, నరేంద్ర మోడీ తిడుతున్నారు. మీరేం చేసిండ్రని మేము అడుగుతున్నాం. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని కేసీఆర్ అన్నాడు, ఇచ్చిండా? దళితులకు మూడెకరాల భూమి ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? కేజీ నుంచి పీజీ వరకు ఉచిత నిర్బంధ విద్య అన్నాడు, ఇచ్చిండా? ఇవాళ ఈ తెలంగాణలో కేసీఆర్ ఏమైనా ఇచ్చింది ఉందాయా అంటే పద్దెనిమిది వందల బార్ షాపులు, మూడు వేల వైన్ షాపులు, అరవై రెండు వేల బెల్ట్ షాపులు. ఈ ఉద్యమాల గడ్డను తాగుబోతుల అడ్డాగా చేసి పదవ తరగతి పిల్లగాడిని బడికి పోవాల్సినోని బీఆర్ఎస్ జెండా పట్టుకొని బీర్ చేత బీర్ సీసా ఇంకో చేతుల పట్టుకునే తాగుబోతుల అడ్డాగా ఇవాళ కేసీఆర్ మార్చిండు. కేసీఆర్ పాలనలో ఎనిమిది వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎనభై మూడు వేల మంది రైతులు చచ్చిపోయినరు. అట్లాంటిది నిరుద్యోగ యువకులు రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయకపోవడం వల్ల ఈరోజు వేలాది మంది విద్యార్థులు చచ్చిపోయే పరిస్థితి, లక్షలాది మంది విద్యార్థులు నిరుద్యోగులుగా అశోక్ నగర్లను, దిల్సుఖ్ నగర్లను, అమీర్పేటలను, కుక్కట్పల్లెను, లేకపోతే కుత్బుల్లాపూర్లను రోడ్ల మీద నిరుద్యోగులుగా తిరిగే పరిస్థితి ఈ రాష్ట్రానికి దాపురిచ్చింది. అదేవిధంగా మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క లోపభూయిష్టమైన విధానాలు, అవినీతికి ఆనాడు ప్రాణహిత చేవెళ్ల పేరు మీద మనం కట్టిన ప్రాజెక్టును రీడిజైనింగ్ల పేరు మీద కాళేశ్వరం పేరు మార్చి తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు తరలించి బ్యారేజ్ కడితే ఇవాళ మూడేళ్లలోనే మేడిగడ్డ బ్యారేజ్ కుంగింది.
అన్నారం బ్యారేజ్ పగిలింది. ఏందయ్యా ఇది ఇట్లా అంటే బ్యారేజ్ కింద ఉన్న ఇసుక కదిలిందని. అసలు ఎవడన్నా బుద్ధి ఉన్నోడు, అన్నం తినేటోడు, ఎవడైనా మనిషి అయిన వాడు బ్యారేజ్ ఇసుక మీద కడతాడా? రెండర్రల ఇల్లు కట్టుకుంటే బునాది దొమ్మి గట్టి భూమి తగిలిన తర్వాతనే పిల్లర్లేసి ఇల్లు కట్టుకుంటాం. లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం ఇసుక మీద కడితే మూడేండ్లకే కుంగిపోతుందా? ఇవాళ నాగార్జున సాగర్ కట్టి అరవై ఏండ్లు అయింది. నాగార్జున సాగర్ను మూడు వందల యాభై కోట్లతోనే మనం కట్టింది. నిటారుగా నిలబడి ఉన్నది. ఎన్నో వానలు, ఎన్నో వరదలు, ఎన్నో తుఫాన్లను, ఎన్నో సునామీలను తట్టుకొని నాగార్జున సాగర్ అక్కడ ఉన్నది. శ్రీశైలం డ్యాము వెయ్యి కోట్లతో కట్టినాం. ఇవాళ శ్రీశైలం డ్యామ్ ఎట్లుందో చూడు. ఈ సన్నాసి కట్టిన మేడిగడ్డ ఎట్లుందో చూడు. వెనకటికి ఎవడోనంట బుద్ధిమంతుడు పందిరేస్తే కుక్కతోక తగిలి కూలిపోయిందంట. ఇవాళ కేసీఆర్ కట్టిన మేడిగడ్డ కథ అట్లా ఉన్నది. మేడిగడ్డ కేసీఆర్ అవినీతికి బలైపోయింది, కేసీఆర్ దోపిడీకి బలైపోయింది. అందుకే మిత్రులారా, ఇవాళ వచ్చిన తెలంగాణ, తెచ్చిన తెలంగాణ, త్యాగాల తెలంగాణ, ఉద్యమాల తెలంగాణ, తెలంగాణ ద్రోహి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేతిలో బందీ అయింది. ఇవాళ దళితులకు రక్షణ లేదు, గిరిజనులకు రక్షణ లేదు, మైనార్టీలకు రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థి నిరుద్యోగ యువకులకు ఉజ్వల భవిష్యత్తు లేదు. అందుకే ఇవాళ ఈ ఎన్నికలు అత్యంత కీలకమైన. మల్లికార్జున్ ఖర్గే గారు ఎవరో కాదు, ఆనాటి మన ఉమ్మడి హైదరాబాదు రాష్ట్రం బిడ్డ, మన బిడ్డ, మన తెలంగాణ బిడ్డ, మన దళిత బిడ్డ, మన గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎదిగిన బిడ్డ, congress పార్టీ అధ్యక్షుడు. ఆయన నేతృత్వంలో మొన్న కర్ణాటకలో అత్యధిక మెజార్టీతో congress గెలిచింది. నేడు మన తెలంగాణ బిడ్డ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాడు. నేను అడుగుతున్న మా సోదరులని, మా దళితులను, మా గిరిజనులను, మా మైనార్టీలను, మా మహిళలను, మన బిడ్డ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మన రాష్ట్రంలో మన congress గెలవాల్సిన బాధ్యత ఉందా లేదా? మనమందరం ఈ జెండా మోసి congress ను గెలిపించాల్సిన బాధ్యత మన మీద లేదా అని నేను అడుగుతున్నా. అందుకే మిత్రులారా, నిన్న కర్ణాటక గడ్డ మీద congress జెండా ఎగిరింది. నేడు తెలంగాణ గడ్డ మీద మళ్ళీ కదం congress పార్టీ గెలవబోతుంది. ఈ గెలుపు రెండు వేల ఇరవై నాలుగు ఢిల్లీ ఎర్ర కోట మీద congress మువ్వన్నెల జెండా మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో ఢిల్లీ ఎర్రకోట మీద congress మువ్వన్నెల జెండా ఎగరేయబోతున్నాం. మరి ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో జరిగే ఎన్నికలు మీడియా మిత్రులారా గుర్తుపెట్టుకోండి.